ఒక రాజు యుద్ధంలో ఓడిపోయాడు. ఓడిపోయి కొంత పరివారం తనతో వచ్చారు. వాళ్ళందరితో కలిసి ఒక అరణ్యంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి చాలా బడలికతోటి నిరుత్సాహంతో, ఇక నాకు రాజ్యం పోయింది, ఇంకా నేను మళ్ళీ యుద్ధం చేయలేను, ఇక మళ్ళీ నాకు రాజ్యం రాదు అని నిరుత్సాహంగా పడుకున్నాడు చెట్టు కింద. ఒక పెద్ద చీమ ఒకటి చెట్టు ఎక్కుతోంది. ఎక్కుతూ కొంత దూరం ఎక్కి కింద పడిపోయింది. మళ్ళీ రెండో మాట మొదలెట్టింది. మళ్ళీ కొంత దూరం ఎక్కింది, గాలి వచ్చింది, మళ్ళీ కింద పడిపోయింది. మళ్ళీ గాలి వచ్చింది, మూడో మాట పడిపోయింది. రాజు చూస్తున్నాడు, 6 మాటలు అలా కింద పడిపోయింది. ఏడవ మాట చీమ ఏం చేసిందంటే ఎండిపోయి పైకొచ్చిన బెరళ్ల చాట్న దాక్కుంటూ పైకెక్కడం మొదలెట్టింది. ఎంత గాలి వేసినా బెరడు అడ్డుంది కాబట్టి చీమకి తగలలేదు. జాగ్రత్తగా కొంచెం దూరం అయినా బెరళ్ల చాట్న దాకుతూ చెట్టు.